అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. భారతదేశంలో నూట ఏడు మంది పాకిస్తానీయులు మిస్సింగ్. అవును, దాయాది దేశం నుంచి మన దేశంలోకి వచ్చిన వారంతా ఇప్పుడు ఎక్కడున్నారో తెలియడం లేదు. ఎక్కడికెళ్లారో, ఎలా వెళ్లారో జాడ కనిపించడం లేదు. రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో భారతదేశంలో నూట ఏడు మంది పాక్ దేశస్తులు కనిపించకుండా పోవడం తీవ్ర కలకలం రేపుతోంది. వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండవ రోజు జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో దేశంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలో ఉన్న పాకిస్తానీయులంతా తిరిగి తమ దేశాలకి వెళ్లిపోవాలంటూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. వైద్యం కోసం నగరానికి వచ్చిన వారికి ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు గడువు విధించగా మిగిలిన వారందరూ ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా నగరం విడిచి వెళ్లాలని కేంద్రం ఆదేశించింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల సీఎంలకు కేంద్ర మంత్రి అమిత్ షా ఫోన్ చేసి మాట్లాడారు. ఇందులో భాగంగానే మహారాష్ట్రలో ఉంటున్న పాకిస్తానీయులు కూడా తిరిగి తమ దేశానికి వెళ్లిపోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. మహారాష్ట్రలో ఐదు వేల మంది పాకిస్తానీయులు ఉన్నట్లు గుర్తించగా రాష్ట్రంలోకి దీర్ఘకాలిక వీసా మీద వచ్చిన వారు నాలుగు వేల మంది వరకు ఉంటారని అంచనా. రెండు వందల యాభై మంది మాత్రం షార్ట్ టర్మ్ వీసాలపై ఉన్నట్లు గుర్తించి వారిని ఇప్పటికే పంపించేశారు. అయితే పాకిస్తాన్ నుంచి వచ్చిన నూట ఏడు మంది పౌరుల జాడ తెలియటం లేదని మహారాష్ట్ర అధికారులు ప్రకటించడం ఇప్పుడు సంచలనంగా మారింది. వారి ఆచూకీ కోసం గాలించినా జాడ తెలియకపోవడంతో ఆందోళన నెలకొంది. వారి కోసం మహారాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా గాలిస్తోంది. కలుగులో దాక్కున్న వెతికి మరీ వారి దేశానికి పంపేందుకు చర్యలు చేపడుతోంది. ఇప్పటికే భారత్లో నూట ఇరవై రెండు మంది విదేశీ ఉగ్రవాదులు అక్రమంగా నక్కి ఉన్నట్లు ఓ సంచలన సర్వే బయటకు వచ్చింది. గత ఏడాది జమ్మూ కాశ్మీర్ మీదుగా పాకిస్తాన్ నుంచి భారత్లోకి యాభై ఒక్క మంది ఉగ్రవాదులు అక్రమంగా ప్రవేశించినట్లు లెక్కలు ఉన్నాయి. వీరంతా భారత వ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లోని సరిహద్దు ప్రాంతాల్లో స్థావరాలు ఏర్పరచుకొని ఉన్నట్లు నివేదికలు హెచ్చరించాయి. ఇలాంటి సమయంలో పాక్ నుంచి వచ్చిన నూట ఏడు మంది కనిపించకుండా పోవడం చర్చనీయాంశం అవుతోంది. ఇందులో ముప్పై నాలుగు మంది నకిలీ పత్రాలతో భారత్లోకి ప్రవేశించినట్లు అధికారులు గుర్తించడం షాక్కి గురిచేస్తోంది. ఆ నూట ఏడు మంది పాక్ పౌరులు దేశంలోకి ఎందుకు వచ్చారు, ఎక్కడున్నారు, ఎందుకు మిస్ అయ్యారు అన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది.